హాయ్ ఫ్రెండ్స్, సనాతన ధర్మంలో విశేషించి పురాణాల ప్రకారం అలాగే జ్యోతిష శాస్త్రం ప్రకారం కూడా నరఘోష, దృష్టిదోషం వంటివి ఉంటాయి. హిందూ ధర్మం ప్రకారం ఇంటిపై నరదృష్టిని పలు రకాల ఆచారాలు, పూజలతో చేస్తారు. సాధారణంగా అనేక సందర్భాల్లో నరఘోష, నరదృష్టి వంటికి సోకే అవకాశాలున్నాయి. శుభకార్యాలు ఆచరించేటప్పుడు అనగా వివాహ, గృహరంభ, గృహప్రవేశ, ఉపనయన, శంకుస్థాపన, గర్భధానం, సీమంతం వంటివి సామాజిక కార్యక్రమాలు ఆచరించేటప్పుడు నరఘోష, నరదృష్టి సోకే అవకాశం ఉందట. ఇవే కాకుండా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఉన్నత పదవులు, ఉన్నత స్థానాలు వ్యవహరించేటప్పుడు, రాజ్యాధికారం వంటి కార్యక్రమాలు చేపట్టేటప్పుడు నరఘోష, నరదృష్టి వంటివి సోకే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. మీ ఇంటి చుట్టూ పక్కల కుక్కలు ఏడుస్తున్నట్లు వినిపిస్తే మీ ఇంటిపై నరదృష్టి ఉందని అర్థం. అలాంటప్పుడు ఓం నమో శివాయ అనే మంత్రాన్ని జపిస్తే నష్టం జరగకుండా ఉంటుంది. మీ ఇంట్లో ఎక్కడైనా బూజు పడుతుందంటే మీకు త్వరలోనే కష్టాలు రాబోతున్నాయని అర్థం. అలాంటి సమయంలో వెంటనే బూజును తొలగించి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకపోయినా ఉన్నట్లుండి అకస్మాత్తుగా కళ్ళు తిరిగి వికారంగా వాంతికొచ్చినట్లు అనిపిస్తే మీకు దృష్టి తగిలిందని అర్థం చేసుకోవాలి. మీకు అర్ధరాత్రి 3 గంటల లోపు అకస్మాత్తుగా మెలకువ వస్తే మీపై దుష్టశక్తుల ప్రభావం ఉన్నట్లే. ఇంట్లో ఉన్నట్లుండి కలహాలు, గొడవలు ప్రారంభమైన, తులసి మొక్క ఎండిపోయినా మీకు నరదృష్టి ఉందని అర్థం. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.